అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ పాఠానికి సంబంధించినటువంటి ప్రశ్నలు జవాబులు గమనిద్దాం. ఇంతకుముందే మన ఛానల్లో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ పాఠాన్ని గురించి వివరించడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించగలరు. మొదటి ప్రశ్న, తెలంగాణ ఉద్యమంలోని మూడు దశల్లో జయశంకర్ గారు నిర్వహించిన పాత్ర గురించి తెలపండి. తెలంగాణ ఉద్యమం జరిగిన విధానాన్ని మూడు దశలుగా విభజించవచ్చు. దశలు అంటే స్టేజెస్, విభజించవచ్చు అంటే డివైడ్ చేయవచ్చు. అందులో జయశంకర్ గారి పాత్ర చాలా కీలకమైనది. Main role or key role play చేశారెవరు? జయశంకర్ గారు. మొదటి దశ భావజాల వ్యాప్తి, అంటే తెలంగాణ రావాలి అనేటటువంటి భావనను ప్రతి ఒక్కరిలో తీసుకురావడం. రెండవ దశ ఆందోళన కార్యక్రమం. మూడవ దశ రాజకీయ ప్రక్రియ. తెలంగాణ భావజాలం ప్రజల్లో ఎంత బలంగా చేరిందంటే, ఒకరోజు ఒక చదువురాని స్త్రీని ప్రత్యేక తెలంగాణ ఎందుకమ్మా అని ప్రశ్నిస్తే, తెలంగాణ వస్తే మా పొలాలకు నీళ్ళొస్తాయి, మా పోరగానికి కొలువు వస్తుంది అని అన్నది. తెలంగాణ భావన ప్రజల్లో ఎంతవరకు చొచ్చుకుపోయింది, ఎంత లోతుగా వెళ్ళింది అని చెప్పడానికి ఒక సంఘటన చెబుతున్నారు జయశంకర్ గారు. తెలంగాణ ఎందుకమ్మా అని చదువురానటువంటి ఒక స్త్రీని ప్రశ్నిస్తే, తెలంగాణ వస్తే మా పొలాలకు నీళ్ళొస్తాయి అంటే నీళ్ల విషయంలో జరిగినటువంటి అన్యాయం వీళ్లకు తెలుసు, చదువుకోనటువంటి వాళ్ళకు కూడా తెలుసు. అలాగే మా పోరగానికి కొలువు వస్తుంది, ఉద్యోగాల విషయంలో నీళ్ల విషయంలో తెలంగాణ ఎంత అన్యాయం జరిగింది అనేటటువంటి విషయం ఈవిడ మాటల ద్వారా తెలుస్తుంది. తెలంగాణ ప్రజల్లో అటువంటి భావం బలంగా ఉన్నదని జయశంకర్ చెప్పారు. రెండవ దశ ఆందోళన కార్యక్రమాలు. ఆందోళన కార్యక్రమాలంటే ధర్నాలు, పికెటింగ్లు, సభలు, సమావేశాల ద్వారా తెలంగాణ కావాలి అని చెప్పేసి తెలంగాణలో జరిగిన అనేక ఆందోళన కార్యక్రమాలు ఉద్యమాన్ని బలంగా మార్చాయి.
పోరాటం చేయడం.
ఈ ఆందోళన కార్యక్రమాలు జరగడానికి ఏ ఒక్కరో కారణం కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా సమిష్టిగా చేసినటువంటి కార్యక్రమం ఈ ఆందోళన కార్యక్రమాలు. దీని వెనుక జయశంకర్ వంటి మేధావులు, ఉద్యమ కార్యకర్తల ప్రణాళికలు బాగా పనిచేశాయి. ఈ ఆందోళన కార్యక్రమాలన్నీ జరగడానికి ముందుండి నడిపించినటువంటి నాయకుల్లో ముఖ్యమైనటువంటి వారెవరంటే జయశంకర్ గారు. ఆయనతో పాటు ఇంకొంతమంది కార్యకర్తల ప్రణాళికలు అంటే ప్లాన్ అనేటటువంటిది కూడా బాగా పనిచేశాయి. జయశంకర్ గారు ఉద్యమానికి కావలసిన సమాచారాన్నంతా అందించేవాడు. నీళ్ల విషయంలో ఎలా అన్యాయం జరిగింది, నిధుల విషయంలో ఎలా అన్యాయం జరిగింది, వివిధ విషయాల్లో తెలంగాణకు ఎంత అన్యాయం జరిగింది, వాటిని సమాచారంతో సహా అందించేటటువంటి వాడు, చక్కటి మెసేజ్ ఇచ్చేటటువంటి వాడు. మూడో దశ రాజకీయ ప్రక్రియ. జయశంకర్ నేరుగా రాజకీయాల్లో పాల్గొనలేదు, కానీ తను చేయగలిగినంత సాయం చేసేవారు. నిజంగా చెప్పుకోవాలంటే జయశంకర్ గారు రాజకీయాల్లో పాల్గొనలేదు, కానీ తెలంగాణ గురించి ఎవరైతే పోరాటం చేస్తున్నారో పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క నాయకుడికి కూడా తన వంతు సహాయం చేశారెవరు? జయశంకర్ గారు. చెన్నారెడ్డి నుండి చంద్రశేఖర్ రావు వరకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తన మేధోశ్రమను ధారపోశారు. మరి చెన్నారెడ్డి గారి నుండి చంద్రశేఖర్ రావు గారి వరకు, అంటే కేసీఆర్ గారి వరకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి, చెన్నారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, అంటే పార్టీలతో సంబంధం లేకుండా తెలంగాణ తొందరగా రావాలి అనేటటువంటి ఆలోచనతో ఏ రాజకీయ పార్టీ నాయకుడు వచ్చినప్పటికి కూడా తన మేధోశ్రమను దారపోశారు. మేధస్సుతో కూడినటువంటి శ్రమ కష్టాన్నంతా కూడా దారపోశారు. అంటే విషయాలన్నీ కూడా వాళ్లకు వివరంగా చెప్పారు. తెలంగాణ భావన ప్రజల్లో బలపడాలని ప్రయత్నించారు. తెలంగాణ రావాలి, తొందరగా రావాలి అనేటటువంటి ఆలోచనతో ఈ పనులన్నీ చేశారు. చివరకు ఆయన అనుకున్నట్లే రాజకీయ ప్రక్రియతో తెలంగాణ వచ్చింది. చివరగా రాజకీయ ప్రక్రియతోనే పార్లమెంట్లో బిల్ పాస్ చేశారు. ఆ రాజకీయ ప్రక్రియ వల్లే తెలంగాణ మనకు వచ్చింది. ఒకసారి ప్రశ్న జవాబు పూర్తిగా విందాం. తెలంగాణ ఉద్యమంలోని మూడు దశల్లో జయశంకర్ నిర్వహించిన పాత్ర గురించి రాయండి. తెలంగాణ ఉద్యమం జరిగిన విధానాన్ని మూడు దశలుగా విభజించవచ్చు. అందులో జయశంకర్ గారి పాత్ర చాలా కీలకమైనది. మొదటి దశ భావజాల వ్యాప్తి, రెండవ దశ ఆందోళన కార్యక్రమం, మూడో దశ రాజకీయ ప్రక్రియ. తెలంగాణ భావజాలం ప్రజల్లో ఎంత బలంగా చేరిందంటే, ఒకరోజు ఒక చదువురాని స్త్రీని ప్రత్యేక తెలంగాణ ఎందుకమ్మా అని ప్రశ్నిస్తే, తెలంగాణ వస్తే మా పొలాలకు నీళ్ళు వస్తాయి, మా పోరగానికి కొలువు వస్తుంది, కొలువు అంటే ఉద్యోగం అని అన్నదని తెలంగాణ ప్రజల్లో అటువంటి భావం బలంగా ఉన్నదని జయశంకర్ చెప్పారు. రెండవ దశ ఆందోళన కార్యక్రమం. తెలంగాణలో జరిగిన అనేక ఆందోళన కార్యక్రమాలు ఉద్యమాన్ని బలంగా మార్చాయి. దీని వెనక జయశంకర్ వంటి మేధావులు, ఉద్యమ కార్యకర్తల ప్రణాళికలు బాగా పనిచేశాయి. జయశంకర్ గారు ఉద్యమానికి కావలసిన సమాచారాన్నంతా అందించేవారు. మూడో దశ రాజకీయ ప్రక్రియ. జయశంకర్ గారు నేరుగా రాజకీయాల్లో పాల్గొనలేదు, కానీ తను చేయగలిగినంత సాయం చేసేవారు. చెన్నారెడ్డి నుండి చంద్రశేఖరరావు వరకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తన మేధోశ్రమను ధారపోశారు.
తెలంగాణ భావన ప్రజల్లో బలపడాలని ప్రయత్నించారు. చివరకు ఆయన అనుకున్నట్లే రాజకీయ ప్రక్రియతో తెలంగాణ వచ్చింది. రెండవ ప్రశ్న, జయశంకర్ సమయపాలన నిబద్ధతల గురించి తెలియజేసే సంఘటనలు రాయండి. జయశంకర్ గారి యొక్క సమయపాలన, సమయాన్ని పాటించడం, నిబద్ధత, వర్క్ మైండెడ్, పని పట్ల ఆయన కనపరిచినటువంటి శ్రద్ధ గురించి తెలియజేసే సంఘటనలు, ఇన్సిడెంట్స్ గురించి రాయండి. నీతి, నిజాయితీ, నిరాడంబరత, నిబద్ధత, సమయపాలన వంటి మంచి లక్షణాలున్న మహామనీషి జయశంకర్. నీతి, నిజాయితీ అంటే నమ్మకమైనటువంటి వ్యక్తిత్వం, నిరాడంబరత గొప్పలకు పోకపోవడం, నిబద్ధత పని పట్ల శ్రద్ధను కనబరచడం, సమయపాలన సమయాన్ని పాటించడం వంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి మహామనిషి, గొప్ప మనిషి ఎవరు అంటే జయశంకర్ గారు. ఆయన సమయపాలన నిబద్ధతలను గురించి తెలియజేసే సంఘటనలు అనేకం ఉన్నాయి. సమయాన్ని పాటించడం, అలాగే నిబద్ధత అంటే పని పట్ల ఆయన కనబరిచేటటువంటి శ్రద్ధ గురించి ఇవి తెలిపేటటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. జయశంకర్ సీఫెల్ రిజిస్ట్రార్గా ఉన్న సందర్భంలో సాయంకాలం ఐదున్నర గంటల నుండి రాత్రి పదిన్నర వరకు పరిశోధక విద్యార్థులకు సమయం కేటాయించేవాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సాయంకాలం ఐదున్నర గంటల నుండి రాత్రి పదిన్నర గంటల వరకు పరిశోధక విద్యార్థులకు అంటే రీసెర్చ్ చేసేటటువంటి విద్యార్థులు అంటే పిహెచ్డి స్టూడెంట్స్ కోసం సమయాన్ని కేటాయించేటటువంటి వాడు. అతని సన్నిహిత మిత్రుడొకరు, దగ్గరి మిత్రుడొకరు, ఆత్మీయ మిత్రుడొకరు ఒకరోజు సాయంకాలం ఐదున్నర గంటలైనా వదలకుండా మాట్లాడుతూనే ఉన్నారు. జయశంకర్ గారితో ఐదున్నర గంటలైనా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. అంతవరకు మాట్లాడినా ఆయనకు తృప్తి చెందలేదు. నా పిహెచ్డి విద్యార్థి వచ్చే సమయమైంది, మనం తరువాత మాట్లాడుకుందాం అని ముగించారు. నా పిహెచ్డి స్టూడెంట్ వచ్చేటటువంటి సమయమైంది కాబట్టి మన ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళవచ్చు అని చెప్పేసి అంతటితో ముగించాడు జయశంకర్ గారు. జయశంకర్ గారు కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న సమయంలో ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపల్ అతని దగ్గర కూర్చొని సమయం తెలియకుండా మాట్లాడుతున్నారు. అప్పుడు జయశంకర్ గారు, నీకు రైలు టైం అవుతుంది, స్టేషన్కు పోవడం ఆలస్యం అవుతుంది, కనుక నీవు వెళ్ళవచ్చు అన్నారు. జయశంకర్ గారు కాకతీయ విశ్వవిద్యాలయం కేయు వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి సమయంలో, వీసీ అంటారు, వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్నటువంటి సమయంలో ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపల్, ఈ ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపల్ కూడా జయశంకర్ గారి శిష్యుడే. ఆ శిష్యుడు అతని దగ్గర కూర్చొని, జయశంకర్ గారి దగ్గర కూర్చొని సమయం తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాడు. సమయం చూసుకోలేదు, గురువు గారితో అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు జయశంకర్ గారు, నీకు రైలు టైం అవుతుంది, ట్రైన్ టైం అవుతుంది, స్టేషన్కి పోవడం ఆలస్యం అవుతుంది కనుక నీవు వెళ్ళవచ్చు, అంటే సమయాన్ని పాటించాలి, వెళ్ళకపోతే ట్రైన్ దొరకదు అని చెప్పారు. ఈ రెండు సంఘటనల్లో ఉన్న వ్యక్తి ఒకడే. జయశంకర్ వ్యక్తికి కాకుండా సమయానికి విలువ ఇచ్చి పాటించడం కనబడుతుంది. ఇంతకు ముందుకు పిహెచ్డి విద్యార్థి వచ్చే సమయం అయిందని చెప్పారుగా, ఇతని గురించే. ఇప్పుడు ఈయనకు ట్రైన్ టైం అవుతుంది కదా, అందు గురించే నువ్వు తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ వ్యక్తికి కాకుండా సమయానికి విలువ ఇచ్చి పాటించడం కనబడుతుంది. ఈ సంఘటన జయశంకర్ సమయపాలనకు, నిబద్ధతకు చక్కని ఉదాహరణ. మరొకసారి ప్రశ్న జవాబు గమనిద్దాం. జయశంకర్ సమయపాలన, నిబద్ధతల గురించి తెలియజేసే సంఘటనలను రాయండి. జవాబు: నీతి, నిజాయితీ, నిరాడంబరత, నిబద్ధత, సమయపాలన వంటి మంచి లక్షణాలున్న మహామనీషి జయశంకర్ గారు. ఆయన సమయపాలన, నిబద్ధతలను గురించి తెలియజేసే సంఘటనలు అనేకమున్నాయి. జయశంకర్ గారు సీఫెల్ రిజిస్టర్గా ఉన్న సందర్భంలో సాయంకాలం ఐదున్నర గంటల నుండి రాత్రి పదిన్నర వరకు పరిశోధక విద్యార్థులకు సమయం కేటాయించేవాడు. అతని సన్నిహిత మిత్రుడొకడు ఒకరోజు సాయంకాలం ఐదున్నర గంటలైనా వదలకుండా మాట్లాడుతూనే ఉన్నారు. నా పిహెచ్డి విద్యార్థి వచ్చే సమయమైంది, మనం తరువాత మాట్లాడుకుందాం అని ముగించాడు. జయశంకర్ కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న సమయంలో ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపల్ అతని దగ్గర కూర్చొని సమయం తెలియకుండా మాట్లాడుతున్నాడు. అప్పుడు జయశంకర్ గారు, నీకు రైల్ టైం అవుతుంది, స్టేషన్కు పోవడం ఆలస్యం అవుతుంది కనుక నీవు వెళ్ళవచ్చు అన్నారు. ఈ రెండు సంఘటనల్లో ఉన్న వ్యక్తి ఒక్కడే. జయశంకర్ గారు వ్యక్తికి కాకుండా సమయానికి విలువ ఇచ్చి పాటించడం కనబడుతుంది. ఈ సంఘటన జయశంకర్ గారి సమయపాలనకు, నిబద్ధతకు చక్కని ఉదాహరణ. మూడో ప్రశ్న, జయశంకర్ సార్ వ్యక్తిత్వాన్ని గురించి రాయండి. జీవితాంతం పదవుల్లో, ఉద్యమాల్లో తిరిగిన జయశంకర్ గారు పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బునంతా ఉద్యమాలకు, ఉమ్మడి కుటుంబానికి ఖర్చు పెట్టారు. ఉమ్మడి కుటుంబంలోని వారంతా పెరిగి పెద్దవారై ఎవరి సంసారాలు వాళ్ళవైపోయాయి. అప్పుడు జయశంకర్ గారు ఒంటరిగా మిగిలారు. జీవితాంతం, జీవితం మొత్తం కూడా పదవులలో, రకరకాలైనటువంటి పదవుల్లో, ఉద్యమాల్లో తిరిగినటువంటి జయశంకర్ గారు పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బునంతా ఈయన టీచర్గా పనిచేశారు, లెక్చరర్గా పనిచేశారు, ప్రొఫెసర్గా పనిచేశారు, కాకతీయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు, వీసీగా కూడా పనిచేశారు. ఆ విధంగా ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బును మొత్తం కూడా ఉద్యమాల కొరకు, ఉమ్మడి కుటుంబానికి ఖర్చు పెట్టారు. ఆయన జాయింట్ ఫ్యామిలీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల కొరకు ఖర్చు పెట్టారు. ఉమ్మడి కుటుంబంలోని వారంతా పెరిగి పెద్దవారై ఎవరు సంసారాలు వాళ్ళవైపోయాయి. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఎవరి వృత్తిరీత్యా వాళ్ళు వేరే వేరే ప్రదేశాల్లో స్థిరపడ్డారు. అప్పుడు జయశంకర్ గారు ఒంటరిగా మిగిలారు. అప్పుడు జయశంకర్ గారు ఒంటరిగా మిగిలారు, కుటుంబ సభ్యులకు దూరంగా అయ్యారు. అప్పుడు ఆయన తనకు సహాయంగా ఉండడానికి తల్లిదండ్రులు లేని ఒక అనాథ పిల్లవాడిని చేరదీసి చదివించారు. ఆ సమయంలోనే జయశంకర్ గారు తనకు సహాయంగా ఉండడానికి తల్లిదండ్రులు లేనటువంటి ఒక అనాథ పిల్లవాడిని చేరదీసి చదివించారు. ఆ సమయంలోనే జయశంకర్ గారు తల్లిదండ్రులు లేనటువంటి ఒక అనాథ పిల్లవాడిని చేరదీసి చక్కగా చదివించారు. ఒక అనాథ పిల్లతో అతనికి వివాహం చేశాడు. అతడు పెద్దవాడైన తర్వాత ఒక అనాథ పిల్లతో అతనికి వివాహం చేశారు. వారికి ఒక పాప పుట్టింది. వారితో కలిసి జీవితాన్ని గడిపారు జయశంకర్ గారు. వారితో కలిసి తన జీవితాన్ని గడిపారు ఎవరు? జయశంకర్ గారు. ఉదాత్తమైన వ్యక్తిత్వం, మృదు భాషణం, ఉద్యమ స్ఫూర్తి, స్థితప్రజ్ఞత కలిస్తే జయశంకర్. గొప్పనైనటువంటి వ్యక్తిత్వం, చక్కటి మాట తీరు, ఎవరిని నొప్పించకుండా మాట్లాడేటటువంటి విధానం, చక్కటి ఉద్యమ స్ఫూర్తి, స్థితప్రజ్ఞత, సంతోషానికి పొంగకపోవడం, కష్టాలు వస్తే కుంగకపోవడం అనేటటువంటివి స్థితప్రజ్ఞుని యొక్క లక్షణం. అలాగా స్థితప్రజ్ఞత కలిస్తే జయశంకర్ గారు. వీరు ఉద్యమ పితామహునిగా, తెలంగాణ జాతిపితగా పేరు పొందారు. తెలంగాణ ఉద్యమ పితామహుడిగా, తెలంగాణ జాతిపితగా పేరు పొందారు జయశంకర్ గారు. కేసీఆర్ వంటి నాయకులకు ఆత్మవిశ్వాసాన్ని అందించారు. నిద్రాహారాలు మాని ఉద్యమ వ్యాప్తికై కృషి చేశారు. కేసీఆర్ మొదలైనటువంటి గొప్ప గొప్ప నాయకులందరికీ కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించారు జయశంకర్ గారు. నిద్రాహారాలు కూడా మాని ఉద్యమం యొక్క అభివృద్ధి కోసం కష్టపడ్డారు ఎవరు? జయశంకర్ గారు. ఆయన వద్ద నుండి మనం ప్రధానంగా నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ, సమయపాలన. జయశంకర్ గారి నుంచి మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రమశిక్షణ, డిసిప్లిన్, సమయపాలన, సమయాన్ని పాటించడం. సాధారణంగా మనుషులు అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి తమ పద్ధతులను, ఆలోచనలను మార్చుకుంటారు. కొంతమంది వ్యక్తులు తమ యొక్క అవసరాన్ని బట్టి, ఆ పరిస్థితుల్ని బట్టి తమ పద్ధతుల్ని మార్చుకుంటారు. కానీ జయశంకర్ గారు మాత్రం ఒకే మాటపై నిలబడి ఒకే మార్గంలో నడిచారు. అందరినీ తన మార్గంలో నడిపించారు. అందుకే అతడు మార్గదర్శి అయినారు. మార్గదర్శి అంటే దారిని చూపించేటటువంటి వారు. కొంతమంది వ్యక్తులు మాత్రం అవసరాన్ని బట్టి, పరిస్థితులు బట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు, పద్ధతులు మార్చుకుంటారు. కానీ జయశంకర్ గారు మాత్రం ఒకే మాటపై నిలబడ్డాడు. అందరినీ తన మార్గంలో నడిపించాడు. అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా మార్గదర్శి అయ్యాడు. అంటే దారి చూపించేటటువంటి వాడయ్యాడు. ఒకసారి మూడో ప్రశ్న జవాబును చూద్దాం. జయశంకర్ సార్ వ్యక్తిత్వాన్ని గురించి రాయండి. జీవితాంతం పదవుల్లో, ఉద్యమాల్లో తిరిగిన జయశంకర్ గారు పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బునంతా ఉద్యమాలకు, ఉమ్మడి కుటుంబానికి ఖర్చు పెట్టారు. ఉమ్మడి కుటుంబంలోని వారంతా పెరిగి పెద్దవారై ఎవరి సంసారాలు వాళ్ళవైపోయాయి. అప్పుడు జయశంకర్ గారు ఒంటరిగా మిగిలారు. అప్పుడు ఆయన తనకు సహాయంగా ఉండడానికి తల్లిదండ్రులు లేని ఒక అనాథ పిల్లవాడిని చేరదీసి చదివించారు. ఒక అనాథ పిల్లతో అతనికి వివాహం చేశారు. వారికి ఒక పాప పుట్టింది. వారితో కలిసి తన జీవితాన్ని గడిపారు జయశంకర్ గారు. ఉదాత్తమైన వ్యక్తిత్వం, మృదుభాషణం, ఉద్యమ స్ఫూర్తి, స్థితప్రజ్ఞత కలిస్తే జయశంకర్ గారు. వీరు ఉద్యమ పితామహునిగా, తెలంగాణ జాతిపితగా పేరు పొందారు. కేసీఆర్ వంటి నాయకులకు ఆత్మవిశ్వాసాన్ని అందించారు. నిద్రాహారాలు మాని ఉద్యమ వ్యాప్తికై కృషి చేశారు. ఆయన వద్ద నుండి మనం ప్రధానంగా నేర్చుకోవలసినది క్రమశిక్షణ, సమయ పాలన. సాధారణంగా మనుషులు అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి తమ పద్ధతులను, ఆలోచనలు మార్చుకుంటారు. కానీ జయశంకర్ గారు మాత్రం ఒకే మాటపై నిలబడి ఒకే మార్గంలో నడిచారు. అందరినీ తన మార్గంలో నడిపించారు. అందుకే అతడు మార్గదర్శి అయినారు. ఇది ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నలు, జవాబులు. అందరికీ ధన్యవాదాలు.